గుడ్ మార్నింగ్ హవి, లెగిసావా నువ్వు? అమ్మా
అది తలుపు పగిలిపోయింది.
ఎక్క ఎక్కడికి వెళ్తున్నావు తల్లి నువ్వు?
తలుపు పగిలింది.
కారులో వెళ్తున్నావా? సైకిల్ మీద నుంచి?
బుయ్ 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 బుయ్.
బైకా? ఎవరొచ్చారు తల్లి? ఎవరొచ్చారు?
తాత
తాత. తాత వచ్చాడా?
తాత
అవునా, తాత వచ్చాడా? నీకు పప్పలు తెచ్చాడా తాత?
ఆ,
చెప్పు, తెచ్చాడా రాలేదా?
చాలా తెచ్చాడు.
ఎన్ని తెచ్చాడు నాన్న? చాలా తెచ్చాడా? చాలా.
చాలా.
ఇలా ఇలా చూపించు.
ఇక ఇలాగా.
చాలా.
ఆ.
అబ్బో, సరే తాత ఏం తెచ్చాడో చూద్దాం పద. వస్తావా? తాత ఏం తెచ్చాడో చూద్దాం తల్లి, వస్తావా? ఏంటి మాట్లాడు మామయ్య. వస్తా వస్తా. మళ్ళీ రెండు కేజీలు తెచ్చారు మామయ్య లడ్డు.
ఉమ్, చెప్పాగా
బొబ్బట్లు తెచ్చారు, ఇవి బాగుంటాయి నాలుగు ఐదులో. అలాగే మీకా ఇది?
నీకే.
మా ఆయనకి, నాకు బొబ్బట్లు.
ఉమ్, ఉమ్.
ఈ హవికి డ్రై ఫ్రూట్ లడ్డు తెచ్చారు హవి కోసమని. ఈసారి మళ్ళీ మోడల్ మార్చారే. తింటావా? తీసుకో, తాత నీకోసమే తీసుకొని వచ్చాడు, తీసుకో, తింటావా? బ్రష్ చేసావా నువ్వు? నచ్చిందా? నచ్చిందా? సూపర్ అని చెప్పు నాయనమ్మకి. సూపర్.
గో చూపించు చూపించు.
అబ్బో తీసుకో, ఇదిగో ఇదిగో తిను, పట్టుకో తల్లి, పట్టుకో.
సూపర్.
కవర్ తినకూడదు.
కాగితం ఏం లేదుగా?
ఏంటత్తయ్య ఉంది, తీసేసాడు.
కాగితం ఆ, ఉంది కాగితం.
అదిగో
ఓకే, అది కాగితం తీసేసాడు బంగారం. పడే కింద పడే. ఆ మూడ్చిద్దులే.
నాకు ఇస్తున్నాడు చూడండి, నేనే ఆయనకి. పోయినసారి ఇలాగే రెండు నెయ్యి ప్యాకెట్లు తీసుకొస్తే ఒక నెయ్యి ప్యాకెట్ కనపట్ల, ఇంట్లో తప్పిపోయింది. ఎటు తప్పిపోయిందో తెలియట్లా, ఇల్లంతా ఎతికినా దొరక. తల్లి అది తిను, అది తిన్నాక ఇస్తాను సరేనా? తాత మళ్ళీ తీసుకొచ్చాడు నీకోసము. ఏమో విజయ డైరీ దూద్ పేడ స్వీట్స్, ఇవి పాల్ స్వీట్స్ కదా.
ఉమ్.
దీప్తి రాలా ఇంకా?
లేదు రాలా.
ఆహా, ఇవన్నీ దానిమ్మకాయలు, ఇవి కూడా అవికే.
అప్పుడేనా? ఇవంతా
నీకేనా? ఏమో క్యారెట్లు, బంగాళదుంపలు. మా అత్తయ్య నిమిషానికి ఒకసారి ఫోన్ చేసి అవి కావాలి ఈ కావాలి అంటే మా మామయ్య గూడూరు వచ్చేదా చెప్పు అని చెప్పి అన్నారు. ఇవి కూడా మళ్ళీ దానిమ్మలే. ఇవేంటి మామయ్య ఏ బాక్సులు?
అవి కూడా విజయ డైరీయే.
ఏంటి
ఈ ఐస్ ఇయ్యేమో కాదు, ఇవి
మజ్జిగలా?
అంటే మీ దాని స్లిప్
ఉంటాయి కదా స్వీట్ ఇవి పిల్లలకి కావాలి కదా.
సరే
ఓకే, అదే అనుకున్నా.
ఇవన్నీ గులాబ్ జామున్స్. అది కూడా గులాబ్ జామునా మామయ్య? అమ్మా నెయ్యి తల్లి నీకే, తల్లి నీకే. తింటావా నెయ్యి?
అవి అన్ని నీకే.
తింటావా? గులాబ్ జాము తింటావా? తింటావా? ఇది ఇచ్చేసాడు చూసారా?
పడిపోతావే బంగారం.
సూపర్ అని చెప్పు నాయనమ్మకి.
చూపించు.
చేతి కంటిందా? తిన్నావుగా మరి, ఒక్క బయట కొరికేవంతే. సో మొత్తంగా ఇవి తీసుకొచ్చారు మావయ్య, ఇవన్నీ సర్దుకోవాలా.
గులాబ్ జామున్ అండి.
నిమ్మకాయలు కూడా తెచ్చారు, ఇంకా తెచ్చారు అత్తయ్య, చాలా ఉన్నాయి.
ఉహుం. అదే అందరూ వస్తున్నారుగా, ఇక మనందరం సరిపోయింది.
అవును.
వదినోళ్ళు కూడా.
అవును, అమ్మ ఇది నిమ్మకాయ పచ్చడిలోనా?
నిమ్మకాయలు ఒక అర డజన్ పిండుతా, దానిలో రసం దానిలో కొంచెం పిండాలి.
అమ్మ అమ్మ ఇది కానీ తింటే హాస్పిటల్కి వెళ్ళొచ్చు మనం, జలుబు చేస్తుంది నీకు.
వద్దు నాన్న,
అదైనా ఓపెన్ కాదులే.
ఆపేనా?
మా చిన్నత్తయ్య రంగానికి సిద్ధమయ్యారు. కూరగాయల రంగం. పొద్దు పొద్దున్నే ఫస్ట్ కూరగాయల దగ్గర కూర్చున్నారు. ఈరోజు మామయ్య క్యారెట్లు తీసుకొచ్చారు కదా, ముందవి పాడవుతున్నాయని అవి చేస్తుంటే అవి ఏమో కొరికి కొరికి పడేస్తున్నాడు. మా చెల్లి సెక్షన్ మా చెల్లి తీసుకుంది, నేను ఇడ్లీలు వేసేస్తాను.
క్యారేజీ అవసరం కదా.
ఓకే, నేనేమో ఇడ్లీకి వేసేస్తున్నాను. టైం ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ వరకు అవుతుంది.
లే నాన్న,
ఇక మామయ్య తెచ్చినవి అన్నీ కూడా ర్యాక్స్లో సర్దేసుకున్నాను. సో కిందంతా మళ్ళీ మెస్సీగానే అయింది, మళ్ళీ కాసేపు అయితే నీట్గా అయిపోద్ది. తొక్కావా చెల్లిని? అయ్యో నిన్ను తొక్కాడమ్మా అన్న. అన్న కింద చూసుకొని నడవట్లేదు కదా, కొడదాం అన్నని. ఓయ్ ఇటు చూడు. ఆ అమ్మో అమ్మో చాలా యాషాలు ఉన్నాయి. ఏంటిది అది హవి? ఏంటమ్మా అన్న తొక్కేశాడమ్మా నిన్ను?
లేదులే.
అయ్యో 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 చూడు తల్లి తల్లి చెల్లిని తొక్కావా? ఇటు చూడు, తొక్కావా చెల్లిని? ఏయ్ ఏంటి
ఇదిగో దా వచ్చి వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి.
ఏనా ఏం చెప్పు నీ బాధ?
ఇది వేగినా కొంచెం
క్యారెట్ ఎంత అవ్వదు,
మరి క్యాబేజీ పోయినా
క్యాబేజీ ఎంత అవుతుంది అత్తయ్య? మీరు ఎంత మొక్కలు తెచ్చారు? కొంచెం మొక్కలు క్యారెట్.
మరి క్యాబేజీని కోడిగుడ్డు తినే వాళ్ళు ఉంటారు.
సాయంత్రం వండుదామా?
ఇప్పుడు అవనండి, సాయంత్రం వండుకోవచ్చు. సాయంత్రం చేసుకోము, ఎంతసేపు వండుకుంటాం?
అవి కోడిగుడ్లు
మరి ఇంకే
కొంచెం
పట్టుకో దీపిక, నేను తెలుస్తాను.
అవసరం లేదు, టమాటా వేస్తాం అంతే.
మామూలు చారు పెట్టి ధనియాలు తాలింపులు.
హలో,
నాకు వచ్చేసింది స్నానానికి నేను వెళ్ళొచ్చు.
వాళ్ళు వెరైటీగా ఏం చేస్తున్నారో నన్ను నేను పెట్టేది అంతే.
టీ తాగి వచ్చా.
అదే మరి
టీ పెట్టారా?
తీయండి, నేను కటింగ్.
టీ పెట్టారా?
టీ పెట్టా, చారు టీ లేకుండా
కోల్డ్ వాళ్ళకి ఏమన్నా పోతున్నామేమి? పోతున్నామా? ఏంటి, ఏం డిస్కషన్ జరుగుతుంది?
అవి తల్లి ఏది?
చారు ఎలా పెట్టాలని.
అవి తల్లే ఇక్కడే ఉన్నారు. అవును మరి అవి తల్లి ఏదే అన్నారు.
నానా
ఆ నాన్న ఇక్కడే ఉన్నాడు.
రాజ్ రాజ్ రాజకుమారి ఏంటి వీడియో ఆన్లోనే ఉందా?
తల్లి అవో వచ్చావుగా వీడియో ఆపరా
అర్రే
తల్లి.
అరే రే.
చెల్లి పాప పాప అంట. ఎల్లమ్మా పెద్దనాన్న ప్లేట్ లాక్కో, మీ అన్న ఉన్నాడు ముందు గ్లాస్ తీసుకుంటున్నాడు చూడు. ఏం చేస్తావే, చెల్లికి నీళ్ళు తాపిస్తావా? అవునా? అవునంట. పెదంతి ముందు నోట్లో నుంచి. కొత్తగా నేర్చుకున్నావా?
చెల్లి ఎక్కడికమ్మా?
బావగారు
పడిపోయాడు.
ఇవాళ బావగారు టిఫిన్ ఈ బియ్యం పెసరు ఎక్కువ అక్క.
ఆహా ఓకే.
మామయ్య తెచ్చిన బియ్యం పెసరు ఎక్కువ.
ఈరోజు చాలా తొందరగా పని అయిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే మామయ్య early morning six o'clock కల్లా వచ్చారు కదా, అప్పుడు అత్తయ్య వాళ్ళు లేచిపోయారు. ఇంకా నేను కూడా ఎర్లీగా లేచాను. లేవడంతోనే ముందు ఫ్రెష్ అయిపోయి తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుంటా ఉన్నాము. అత్తయ్య వాళ్ళు గబగబా కూరలు వండేశారు, అన్నం కూడా అయిపోయింది. ఇడ్లీలే కాబట్టి పెద్దగా ఏమనిపించలేదు. దోశలు అయితే దోశల కోసమే మనం స్టవ్ దగ్గర నుంచోవాలి, చాలాసేపు ఒక్కొక్కరు వెయిట్ చేయాలి. ఇడ్లీలు అయితే ఒక వాయి వేసామంటే ఒక ముగ్గురు నలుగురు తినేయచ్చు. అందుకే ఎక్కువగా పని ఏం అనిపించలేదు. ఇంక ఇక్కడ మా వారికి బాక్స్ పెట్టేస్తున్నాను. ఒక పక్కన హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఇక హవికి స్నానం చేయించానంటే వాషింగ్ మిషన్ కూడా వేసేసాను. ఇక బట్టలు ఒకటి ఆరేయాలి. ఇంకా బుడ్డి పాప కూడా రెడీ అవ్వాలి. ఇక అందరము చెరొక పని చేసుకుంటూ ఉంటాం కాబట్టి పెద్దగా బర్డెన్ ఏం అనిపించట్లేదు. వీళ్ళందరూ వెళ్ళిపోయాక నాకు మాత్రం చాలా బోరింగ్గా అనిపిస్తుంది. అందరూ ఉంటే చాలా సరదాగా ఉంటుంది కదా. ఇంక ఇంతమందితో అలవాటు అయిపోయి ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈ రోజు నైట్కి మా పెద్ద ఆడపడుచు వాళ్ళు కూడా వస్తున్నారు. ఎవరు వస్తున్నారు గెస్ట్ చేయమని చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో. సో మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వస్తున్నారు. మా పెద్ద ఆడపడుచు తులసి వాళ్ళ పాప వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఇంకా అందరం కలిసి రేపు తిరుమల దర్శనానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. కానీ రష్ చాలా దారుణంగా ఉందంట. ఉగాదికి ముందు రోజు కదా, చాలా రష్ ఉంటుందని అయితే అంటా ఉన్నారు. చూడాలి ఇంకా ఏమవుతుందో ఏమో తెలీదు. ఇక అందరము చాలా సందడి సందడిగా రెండు రోజులు ఉంటారు. ఇంకా అందరు కలిసి ఒకేసారి వెళ్ళిపోతారు. నాకైతే చాలా కొన్ని రోజులు చాలా ఇదిగా ఉంటుంది. మళ్ళీ ఒక కొన్ని డేస్ అయినాక మళ్ళీ మేము ఊరు వెళ్తాము. ఎందుకు ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తుంది. ఇక తులసి వాళ్ళ అమ్మాయిది బర్త్డే అనమాట, దానికోసం కూడా వెళ్ళాలి మేము. సో అంతా ఇంక ఈ మంత్ అంతా హడావిడి హడావిడి చుట్టాలు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాను నేను. చాలా రోజులు అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి. అప్పుడు భవి బర్త్డేకి వెళ్ళడమే, ఇంకా మధ్యలో అస్సలు వెళ్ళలేదు. ఇంక ఇక్కడే ఉండిపోయాను. మధ్యలో కాశీ వెళ్ళడము, హెల్త్ ప్రాబ్లం రావడము, హవికి అటు ఇటు తిరగడం అలా సరిపోయింది. ఇక ఇవాళ నైట్ నుంచి ఫుల్ సందడే సందడే, హడావిడి హడావిడి. పని అయితే మాత్రము nine thirty ten o'clock కల్లా భలే అయిపోయింది. చాలా మంచిగా అనిపించింది నాకు ఈరోజు. ఆడుకుంటున్నారమ్మా? అలా ఆడుకుంటున్నారా బాల్ తోటి? Ball ball. ఇక్కడ బుడ్డదేమో కష్టాలు పడుతుంది పాకడానికి, కష్టాలు పడుతుంది. దా ఇదిగో కార్ తీసుకోమ్మా, లారీ తీసుకోమ్మా, దామ్మా. ఇంకా కూరలు వచ్చేసి క్యారెట్ ఫ్రై అలాగే ధనియాల చారు పెట్టేశారు అత్తయ్య. మా వారికి బాక్స్ పెట్టేశాను, బొబ్బట్లు ఓపెన్ చేసేసాను, ఒక ప్యాకెట్ కూడా అయిపోయింది అప్పుడే. ఇంకా టిఫిన్ల కోసమని మినపప్పు ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నాను. ఇడ్లీలు అయితే ఈజీగా ఉంటుంది కదా అంతమంది మీదని. వెళ్తారా విజయవాడ?
అయ్యో ఇందులో తీసారు నా ఛార్జర్ అని నేను ఫీల్ అవుతున్నాను. ఇందులో
ఇన్ని రోజుల నుండి మా అత్తయ్య ఛార్జర్తో ఛార్జింగ్ పెట్టుకొని పెట్టుకొని
అత్తయ్య మీరు చార్జర్ తీసారా?
అసలు
అక్కడ
మీరు ఛార్జరే లేకుండా బ్యాగ్లో ఉందని ఫీల్ అవుతున్నారా?
అత్తయ్య చార్జర్ తెచ్చారు. అయితే మీరే తేలా, అయితే మీరే తేలా.
ఇది నాది
నాకు రేపు పని మళ్ళీ చార్జర్ బ్యాగ్ పిల్ల బ్యాగ్
ఏది
నేను చార్జర్ తీసి
లో
ఇంకేముంది అయినా ఆడుకుంటున్నారుగా.
కాదు, నేను నా ముందే నా ఛార్జింగ్ దిగిపోతుంది.
నేను ఉందని ఫీల్ అవుతున్నా.
అందుకే నేను ముందే చేస్తా నా ఫోన్తో పాటు.
కాదు, నేను ఛార్జర్ తీసి ఇందులో వేసాను అమ్ములు.
నేను అక్కడికి గుర్తు చేసి అత్తయ్య ఛార్జర్ పెట్టుకోరంటే నా ఫోన్ ఛార్జింగ్ ఎక్కుతుంది అన్నారు.
అది నాదే ఉంటావు. ఆహా, నేనే వేసుకున్నా నా ఛార్జర్ అదే.
నేను తీసేసాను అప్పుడు ఛార్జర్. ఏది నేను ఉందనే ఫీల్ అవుతున్నాను.
లేదు బుడ్డి పిల్ల చూడండి ప్లేట్ కోసం వస్తుంది ముందుకి.
నిజంగానే ఉందనే ఫీల్ అవుతున్నా.
ఇటు చూడు, ఇటు.
తీలేసింది కళ్ళజోడు, చార్జరు, ఫోను ఇందులో వేసాను.
ఓయ్ పాప
ఇంతకు నా ఛార్జర్
అమ్మో. ఏమైందో తెలియదు కానీ సడన్గా హవికి ఫీవర్ వచ్చింది. క్లైమేట్ చేంజ్ అయిపోతే హవికి ఇంతే. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగైందనే ఏసీ పెట్టించాము. ఇప్పుడు మళ్ళీ ఫీవర్ వచ్చింది. నాకు చాలా టెన్షన్గా ఉంది. మ్యూజిక్ ప్లే చేస్తున్నావమ్మా నువ్వు? మ్యూజిక్ ప్లే చేస్తున్నావా? అవునా? అబ్బో ఇప్పుడు నుండే అవసరమా నీకు? నేర్చుకుంటున్నావా? ఏం సాంగ్ ప్లే చేస్తున్నావమ్మా? మీ అన్నకి మీను సాంగ్ ఇష్టం, మీ అక్కకేమో దెబ్బలు పడతాయి రాజా ఇష్టం, నీకు నీకేది ఇష్టం?
చూడు, ఇందా తెలిసిందా అంటుంది. ఇంకా నువ్వు
అవునా? నచ్చిందా? నచ్చిందా? ఓ మ్యూజిక్ భలే ప్లే చేస్తున్నావే. నువ్వు చేస్తున్నావు, మీ నాయనమ్మ చేస్తుందా? ఓయ్ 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 ఓయ్.
ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళొద్దు, తన్నుకోవద్దు అని అంటాను.
పెద్దోడు
ఇది నాన్న ఫ్యూచర్లో మీకు జరిగే అన్ని వీళ్ళు పాస్ట్లో జరిగినవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మనకి. చెల్లి చూడు అరుతుంది, నీదేనా బొమ్మ?
ఇప్పుడు వీళ్ళు
ఈ బొమ్మ తినేస్తుంది, ఆడట్లా.
ఒక్కొక్కరు మొహాలు మార్చుకొని అన్నారు అనుకోకూడదు.
అర్రే
ఏంది ఎందుకు వచ్చింది నీకు ఫీవరు? ఎలా పర్లేదా నీకు నీ ఫీవర్కి? పడిపోతావు. ఆయన ఎండలో బయటకు వస్తే కానీ అన్నం తిండంట. ఎండ విపరీతంగా ఉంది, అయ్యగారికి ఫీవర్ వచ్చేసింది.
కారు ఎవరిది?
ఇంట్లో కూర్చో బాబు అంటే కూర్చోడు హవి. కూర్చోవా ఇంట్లో? ఇంట్లో ఉండవా?
ఇంట్లోకి వెళ్ళిపోదామా? ఇంట్లోకి వెళ్ళిపోదామా?
ఇంట్లోకి వెళ్దామా?
కారు మీదేనా?
నీదేనా?
ఆ కారు నాది.
అక్కడ ఉందంట కారు. నా ఎక్స్ప్రెస్కి ఏసీ పెట్టిస్తాం, పెట్టిద్దామా?
అక్క అక్క
చూస్తుంది చూడండి అటు చూస్తుంది. వద్దంట
bike bike bike
ఏమ్మా నీకు ఏసీ వద్దా?
bike bike ఇదిగో బైక్ అంట చూడు.
వద్దంట. ఏం తల్లి
బైక్ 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 అదిగో.
నీకు వద్దా?
బైకా?
అలా వెళ్ళిపోదామా?
ఓ తల్లి బొంగారం.
చూసుకోండి, స్టవ్ కూడా కడిగేసా.
చాలా కష్టపడి లూడో ఆడుతున్నారు.
అయిపోయింది.
క్యూట్గా ఉంది. Khaidi number one fifty dress.
రేపు పార్కుకి తీసుకెళ్తానన్నావు పిల్లల్ని, రెడీ అయి కూర్చున్నారు.
దేవుడు కరుణించిన వేళ,
టీ పెట్టినేలా తాగినేలా
టీ పెట్టిన వేళ కాదు, దేవుడు కరుణించిన వేళ.
పార్కుకి వెళ్దామా? కార్ కార్లో
లేపేశారు.
బైక్ మీద వెళ్దామా?
సాయంత్రం టీలు
Bye bye.
ఏంటి టీ రాలేదా? మూడు
వచ్చినాయి వచ్చినాయి, మిగులుతాయి కూడా కొన్ని.
లేవు
మిగిలితే సాయంత్రంకి వచ్చాడు.
మిగలలేదులే,
టీ పోసావు.
లేగలేదా?
సాయంత్రానికి మిగులుతాయి అనుకున్నారా? అంటే అత్తయ్య కొంచెం ఎక్కువ అవుతాయి.
సర్లే మరి.
సరేలే ఇంకా
ఏం చేస్తాం,
తప్పదు.
ఎక్కువ వద్దమ్మా.
ఇదే
ఎక్కువ అంటే ఎక్కువేం లేదులే.
లేకపోతే బుద్ధి మీరు లేగలేదు.
నన్ను రమ్మ.
ఓ బంగారం
అక్క, షూట్ చేసేప్పుడు చెప్పక్క.
బాగానే ఉన్నావు దీప్తి, నవ్వుతావు అప్పుడు. బుడ్డ పిల్ల నవ్వమ్మయ్యి. ఎక్కడికి వెళ్దాం? పార్క్ వెళ్దామా? వెళ్దామా? వెళ్దామా?
అది కాదు.
మీ మమ్మీని తీసుకెళ్దామా?
అయ్యా మమ్మీ వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఇద్దరు మ్యాచింగ్ వేసుకున్నారు తప్పిపోకుండా. అవి వెళ్దామా పార్క్కి? Very good. ఆయన అయితే తలుపు దగ్గరికి వెళ్ళిపోతున్నాడు చూడండి.
ఏయ్ దా తాతను రాని. తాళమేది తాళమేది కవి
ఏంటన్నా తాళము
నాకు ఇచ్చాడు.
ఇచ్చాడా?
అడుగు తాతని. లేదంట.
పిల్లలు కూడా వస్తున్నారా?
ఇప్పుడే వెళ్తారు, అయిపోయింది.
పిల్లలు కూడా వస్తున్నారా?
అలరారు మావయ్య, మనమే. ఆహా, వాళ్ళు ఊరికే ఆడుకోవడానికి అవితోటి అంతే.
అయిపోయిందా?
మళ్ళీ బాయ్ హవి, బాయ్ దిత్య, బాయ్.
దిత్య
ఇక్కడ చూడు, పైకి చూడు నానా. బాయ్ తల్లి. కార్ తేలేదా తాత?
పైన తల్లి
ఇంకా అంత పెద్ద పిల్ల ఎక్కింది. నిద్రపోతున్నావా? చూస్తున్నావా?
చూస్తుంది, వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూస్తుంది.
మేము చూస్తున్నాం.
మొన్న నిద్రపోయింది కదా, ఎందుకు చూస్తుంది ఇవాళ?
మొన్న అంటే ఇద్దరే కాబట్టి అట్ట కూడా తిప్పుతాం.
ఏమ్మా కూర్చోవు నువ్వు?
వాళ్ళు సంక్రాంతి అని చూస్తాం.
లేదు లేరా, నువ్వు జారుకుంటారా. మమ్మీది నేను దిగు నువ్వు నువ్వు దిగు. చాలా తల్లి వెళ్దామా? నాయనమ్మల దగ్గరికి వెళ్దామా? హవి ఏం చేస్తున్నావు నువ్వు? పడతాయి అప్పుడు దెబ్బలు కూడా పడతాయి దానికి తోడు. చూసారా, లేగిసి నుంచున్నాడు.
అరే రే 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 నాన్న వీడియో స్టార్ట్ చేయలేదు.
నేను పట్టుకుంటా చచ్చినట్టని వచ్చి ఎక్కేశాడు.
అరే రే నా వీడియో స్టార్ట్ అవ్వాల, నిదానంగా అవుతుంది.
అది పరిస్థితి.
షిట్.
ఓకే, నువ్వు కూడా చెయ్యి, చెయ్యి, నువ్వు కూడా చెయ్యి.
వదలనోడు నవ్వుకుంటున్నాడు.
నువ్వు కూడా చెయ్యి.
నేర్చుకోండి కరాటే ఇద్దరు.
చెయ్యి, ఎట్లా చేసారు వాళ్ళు చూపి.
అబ్జర్వ్ చేసే మోడ్లో ఉన్నాడు ఇప్పుడు. అలాగన్నారా? ఎలా చేశారు?
నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ అలాగే బేల్ ఉంటుంది కదా, బేల్ మిక్చరు, పానీపూరి అన్నీ తిన్నాము. హవికి సడన్గా ఫీవర్ వచ్చింది కదా, ఇంక ఫుల్ కాలిపోతున్నాడు. సరే అని చెప్పి తినడం కంప్లీట్ అయిపోగానే మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకున్నాము. మెఫ్తాలను ఇంకా నార్మల్ పారాసెటమాల్, అలాగే జలుబుగా అనిపిస్తుందని చెప్పి జలుబు సిరప్ కూడా తీసుకున్నాము. ఇంకా దాని తర్వాత పుచ్చకాయ దగ్గర ఆగాము. హైలైట్ ఏంటంటే మేము ఇక్కడ ట్వంటీ రూపీస్ కేజీ తీసుకున్నాము. మేము ఉన్న పెద్ద పుచ్చకాయల్లో పెద్ద పుచ్చకాయ ఇదే. ఇది వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ త్రీ కేజీస్ ఉంది. ఇంకా చూడండి టూ ఫార్టీ రూపీస్. ఈ నెక్స్ట్ నుంచి అన్నీ ఫిఫ్టీన్ రూపీసే కిలో. మేము తీసుకున్నది ఒక్కటే ట్వంటీ రూపీస్ కిలో. నాకు అసలు షాకింగ్ అనమాట. ఎప్పుడైనా కానీ మనం అలా తీసుకుని పక్కకు వచ్చిన తర్వాత బోట్స్ అలా చూసినప్పుడు భలే బాధగా అనిపిస్తుంది. ఇక అందరూ వస్తున్నారు కదా అని చెప్పి చాలా పెద్ద పుచ్చకాయ ఉన్నాటిల్లో పదిహేను కేజీలు తీయమంటే వాళ్ళు అన్నారు హైయెస్ట్ పన్నెండు కేజీలే ఉంది, ఎందుకంటే పెద్ద ఎవ్వరు కొనరు కదా అని అయితే అన్నారు. సరేలే అని చెప్పి అది తీసుకొని ఇంటికి వచ్చేసి గబగబా అన్నం అయితే పెట్టేశాను. అన్నం ఉడికి కానీ గబగబా తినేద్దాం. అప్పటికే చాలా టైం అయింది. మేము ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. మేము ఇంట్లో నుంచి ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. పార్క్లోనే చాలా టైం స్పెండ్ చేసేసాము. ఇంకా అలాగా లేట్ అయిపోయింది. గబగబా అందరం కూడా కూర్చొని తినేస్తున్నాము. పిల్లలు అవి అసలు ఫుడ్ తింటాడో తిండో అని నాకైతే చాలా టెన్షన్గా ఉంది. ఇంకా మా అత్తయ్య ఎలాగోలాగా మెత్తగా చేసి పెట్టారు. కొంచెం తిన్నాడు. నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎందుకంటే బాగాలేదు కదా, ఒక్క పూటకే కళ్ళంతా పీకేసి చిన్న మొహం అయిపోయింది హవికి, ఏంటో మరి. ఇక అందరం కూర్చొని చక్కగా ఇలా తినేస్తామండి. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ రోజంతా కూడా ఇలా హడావిడి హడావిడిగా గడిచిపోయింది. ఇక కాసేపట్లో వదినోళ్ళు వస్తారంటే వాళ్ళ ట్రైన్ ఏమో చాలా లేట్ అయిపోయింది. టెన్ థర్టీ దాకా అయిపోయింది. మేము వెయిట్ చేసి వెయిట్ చేస్తూనే ఉన్నాము. ఇక ఇల్లంతా కూడా నీట్గా చేసేసాము. ఒక పక్కన జశ్వంత్ అలాగే దేవాంశ్ వచ్చారు. ఇక గొడవ గొడవ ఇంట్లో అంతా అసలు అల్లరి, తలనొప్పి వచ్చేసిద్ది ఒక్కొక్కసారి కదా. పిల్లలందరూ అల్లరి చేస్తూనే ఉంటారు. మన టెన్షన్స్లో మనం ఉంటామా, వాళ్ళు చేసే అల్లరికి కొంచెం హెడ్ఏక్గా అనిపిస్తుంది. కాకపోతే హవికి ఏంటంటే వాళ్ళందరూ ఉంటే కొంచెం హ్యాపీగా ఆడుకుంటాడు. అందువల్ల నాకు పెద్దగా ఇదేం అనిపించదు. పిల్లలు ఉంటే హవికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలనే కాదు ఎవరైనా ఉంటే ఆయనకి చాలా ఆనందం అన్నమాట. అందరూ కావాలి, అందరూ ఉండాలి, అందరితో ఆడుకోవాలి, అందరితో మాట్లాడాలి అనే మైండ్ సెట్లో ఉంటాడు హవి. ఇక అది మంచి హ్యాబిటే కదా అనిపిస్తుంది నాకు కూడా.
నేను తిరుగుతా తిరుగుతా తింటా అటు ఇటు చూసుకుంటా ఉంటానా, జస్ట్ ఒక రెప్పపాటు వేసానా అంతలోపే పడిపోతాడు, ఏదో ఒక దెబ్బ తగులుచుకుంటాడు. ఇక అలాగే నేను బుడ్డి పాపను చూస్తా ఉన్నాను, అంతలోపే హవి ధనామని తల తగిలించుకొని వచ్చి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు భలే చెప్తున్నాడు క్యూట్గా, అమ్మ ఇదిగో దెబ్బ తగిలింది, నేను ఇలా పడ్డాను, ఇలా అయిందని చెప్పి అందరికీ చెప్తాడు. అందరికీ భలే క్యూట్ క్యూట్గా చూపిస్తూ ఉంటాడు. ఇక బుడ్డదేమో వాళ్ళ అమ్మని అన్నం తినకుండా ఏడుస్తూ ఉంది. వాళ్ళ అమ్మ ప్లేట్ లాగేసుకునిద్ది. సరే పిల్లలు ఆడించండి అంటే వాళ్ళు ఆడించరు, మనం చెప్పిన మాట అస్సలకే వినరు. ఇక ఇదంతా అయిపోయినాక గబగబా పిల్లలిద్దరికీ కూడా స్నానం అది చేపించేసేసి ఇంకా రూమ్ అంతా కూడా కొంచెము మంచం అదంతా తీసేసి మా బెడ్రూమ్లో కూడా అన్నీ కొంచెం చేంజ్ చేసాము. అప్పుడు కొంచెం అందరు పడుకోవడానికి బాగుంటుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ మేము ఇంట్లో ఎనిమిది మంది ఉన్నాము, మళ్ళీ ఇంకొక సిక్స్ మెంబర్స్ వస్తున్నారనమాట. దానిలో ఒక చిన్న పాప కూడా ఉంది, తులసి వాళ్ళ పాప కూడా ఉంది. తులసి వాళ్ళ పాప అని అడిగారు కదా, అందుకని చెప్తా ఉన్నాను.
కానీ అత్తయ్య కంట అసలు ఎన్నిసార్లు అక్క అత్తయ్య అన్నారు ఈ మాట.
అత్తయ్య మీ చిన్న మీ అత్తయ్య వారికి అప్పచెప్తా.
అదే.
ఏం ముద్దులు హవి బంగారం, ముద్దొచ్చిందా చెల్లి? పెట్టావా కిసి పెట్టావా తల్లి? చెల్లి చెప్పు, చెల్లి మేము పదిన్నరకి ఆడుకుంటున్నాము. అమ్మోళ్ళు నన్ను ఎంత నిద్రపుచ్చినా నిద్ర నిద్రపోవట్లేదు ఇద్దరం.
వెళ్ళిపోతుంది.
మా అత్తోళ్ళు వస్తున్నారని మేము నిద్రపోకుండా వెయిట్ చేస్తున్నాం.
ఇద్దరికి అత్తయ్య కదా విజయ్.
ఇద్దరికి అత్తే, అత్త కోసం చెల్లి కోసం అక్క కోసం వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్.
చెల్లి దొంగ.
అవును కూడా చూసా కోపుతుంది.
అవును.
వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు భలేగా. అమ్మో బొంగరం ఇది బొంగరం. పడుకోవా ఈరోజు, నిద్రపోవా నువ్వు? ఎన్ని ముద్దులమ్మా, ఎన్ని ముద్దులు పెట్టుకుంటావు? మళ్ళీ ఏంటో ఇట్టా ఇట్టా. బొంగరం ఇది, బొంగరం ఇది, చిట్టి బొంగరం ఇది.
ఆయన ఫోన్ ఎత్తే ఏడు వెళ్ళదా ఇప్పుడు వెళ్ళుంటే.
చెయ్యి చెయ్యి చెయ్యి.
చెల్లి చెప్పమ్మా, చెల్లి. ఆ నోట్లో చేతులు పెడితే సిరప్ వేస్తా. సిరప్ ఏదమ్మా?
ఏయ్
ఏంటమ్మా
ఆహా, ఆయన నోట్లో పెట్టుకొని కక్కుతున్నాడు.
ఆయన నోట్లో పెట్టుకొని కక్కుతుంది ఆయన.
పడిపోయి.
అవినా?
అవినే.
తప్పు, బ్యాడ్ హ్యాబిట్.
అరే రే కాదు,
చెల్లి దగ్గర నుంచి ఆ బ్యాడ్ హ్యాబిట్ నేర్చుకోకు.
ఇక తాత పడుకుంటున్నాడు, లేపు
చెల్లి బ్యాడ్.
ఓ వెళ్ళు.
తాత లేపు.
వెళ్ళు కొట్టు, కొట్టాలి, కొట్టు
నిద్రపోవడం ఏంటి? మీరు ఆడుకుంటూ ఆయన లేపు పడుకోవడం ఏంటి?
ఏం పాప
ఆడుకుంటున్నా అంటే పడుకోకూడదు అంట మావయ్య గారు.
నువ్వేంటి
చెల్లి.
ఇలా కొనుక్కోను.
మావయ్య గారు నిద్ర పట్టేసింది కదా.
ఆయన పడుకుంటాడు, నిద్రపోతాడు.
నేను పడుకుంటే దాన్ని బాబు
అప్పు నాన్న చెల్లి కొరికింది.
ఇదిగో మోకాళ్ళు ఇలా వేసి కూర్చుంటే వాళ్ళకి మించిన వాళ్ళకి మించి హెల్దీ లేదన్నమాట ఏది కూడా. ఎవరైనా సరే అమ్మాయినా అలా కూర్చుంటే
ఏనమ్మా ఎందుకు ఎడుతా?
హవి ఎక్కువగా అలాగే కూర్చుంటాడు.
అసలు ఎప్పుడు అలాగే కూర్చుంటాడా?
లేదు తీసే.
ఎప్పుడు అలాగే కూర్చుంటాడు కదా.
చిన్నప్పుడు నేను ఎక్కువగా అలాగే కూర్చునేదాన్ని అంట. అంతా అయిపోయిన తర్వాత నేను కెమెరా యాంగిల్ సెట్ చేసుకుంటున్నాను అనమాట, మా వదినోళ్ళు వచ్చినప్పుడు తీయడానికి. వాళ్ళు వచ్చినప్పుడు వీడియో తీయడం వాళ్ళకి తెలియకూడదు, అందుకని చెప్పి ఇక్కడ నేనైతే నేను అంతా ఎడిట్ చేసుకుంటున్నా. అయితే వాళ్ళ దిగ్గానే డైరెక్ట్గా విష్ణు నివాసం అయితే విష్ణు నివాసంకి వెళ్ళి టోకెన్స్ అయితే వేయించుకుంటామన్నారు. ఇక వాళ్ళు దిగేసరికి టెన్ థర్టీ అయిపోయింది ట్రైన్. మేము విష్ణు నివాసంకి
వెళ్ళే
ఈ
వెళ్దాం అనుకునేసరికి టోకెన్స్
రాకూడదు
ఎగ్జామ్స్ అయిపోయి కరెక్ట్గా ఎగ్జామ్స్ అయిపోయి పండగ ముందు రోజు శనివారము ఇవన్నీ ఇబ్బంది
అయిపోయినాయి అంట. ఫుల్ రష్ ఉంది, అసలు చాలా రిస్కీగా ఉంది ఈసారి. చూడాలి ఎలా అవుతుంది ఏంటో దర్శనం. మా వారు ఇంకా అటు వెళ్ళారు మా ఆడపడుచు వాళ్ళ దగ్గరికి. వాళ్ళు ఎప్పుడు వస్తారు, బుడ్డ
అదేలే.
పడతారు, వాళ్ళే పడతారు.
పాపని ఎప్పుడు తెస్తారు, వాళ్ళు ఎప్పుడు పడుకుంటారు, మళ్ళీ రేపొద్దున్నే ఎలాగా అనేది అంతా చూడాలి.
వాళ్ళకి అసలు ఐడియా వచ్చింది ఒక రోజు బయలుదేరుతున్నారు.
ఇంకా హడావిడి హడావిడిగా ఉంది ఈ రోజు అంతా కూడా ఇలా గడిచింది. నైట్ ఎప్పుడు పడుకుంటామో ఏంటో కూడా తెలియదు, తెల్లారిపోయిద్ది అనుకుంటా. హవిని వదిలేసి వెళ్ళాను నేను.
పోనీ లాస్ట్ వారం వచ్చినా ఇంత ఉండదు.
చూడండి ఇంకా హవి అసలు ఏం చేస్తున్నాడో ఏంటా అని చెప్పి చూస్తూ ఉన్నాను నేను.
ధైర్యంగా వెళ్ళాము. ఈ పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు. టోకెన్లు అయిపోయినాయి అంట, వాళ్ళు వస్తారు.
వదులులేరే.
టోకెన్లు లేవు, వాళ్ళకి కూడా లేవు.
వాళ్ళకి
మేము పెట్రోల్ బంక్ వెళ్ళి పెట్రోల్ కొట్టించుకునే టయానికల్లా ఏడ్చాడు హవి.
చూశాడు, అక్కడ గదిలోకి వెళ్ళాడా, మమ్మల్ని చూపించాడు. బాత్రూమ్కి వెళ్ళింది, వచ్చింది.
మరి ఇప్పుడు ఎలాగక్క టోకెన్ లేకపోతే?
రేపు పొద్దున్నే ఇంకొకటి ఇంకో చోటుకి వెళ్ళాలి ఎనిమిదింటికి.
నేను అలా నువ్వు వెళ్ళిపో ఎత్తుకున్నా కొంచెం
పడుకున్నాడుగా, నాకు తెలిసి ఉంటాడు ఆయన.
ఒక గంట టైం మీరు చెప్పారు, ఎనిమిదిన్నర రెండు గంటలు మూడు గంటలు.
టైం పదకొండు ఇరవై అయింది, అయినా మేము ఇంకా పడుకోలేదు. మా వదిన వాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళు ఎప్పుడు పడుకుంటారు, మళ్ళీ రేపు పొద్దున్న ఎప్పుడు లేచి ఎంతమంది రెడీ అయ్యి మళ్ళీ టోకెన్లకి వెళ్ళాలి. ఆ బుడ్డది మాత్రం పడుకోవట్లే, ఇంకా భయం లేదు బుడ్డదానికి.
నవ్వుతారు
మీ అన్న కూడా పడుకున్నాడమ్మా, నువ్వెందుకు బొజ్జు? మీ అమ్మ నువ్వు మ్యాచింగ్ వేసుకున్నారు మళ్ళీ తప్పిపోకుండా, అవునా? అవి బొజ్జున్నాడు.
వాళ్ళు వచ్చేస్తున్నారు అయితే.
ఇంటికి వచ్చేసాం అనుకుంటే మళ్ళీ మా వారు కాల్ చేశారు, శ్రీనివాసంలో ఉన్నాయి టికెట్స్, ఇంకా ఎయిటీన్ హండ్రెడ్ ఉన్నాయి, తొందరగా రండి అని చెప్పి. అప్పటికే ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. అవి పడుకోలేదు. ఇంకా వాళ్ళ నాయనమ్మకి ఇచ్చేసి నేను వచ్చేసాను. ఇక మేము రాగానే టికెట్ వెయిట్ చేసుకున్నాం. అప్పటికే ఇంకా eleven hundred and forty seven ఎన్నో ఉన్నాయి. అప్పటికే ఒక సెవెన్ హండ్రెడ్ దాకా అయిపోయినాయి. మా ఆడపడుచు వాళ్ళేమో విష్ణు నివాసంలో వేయించుకోవడం వల్ల అక్కడ చాలా రష్ ఉంది. మేమైతే అలా వెళ్ళి ఇలా వేయించుకున్నాము. ఎప్పుడైనా కానీ మీరు తిరుపతి వస్తే కనుక విష్ణు నివాసం కాకుండా శ్రీనివాసానికి వెళ్ళండి, అక్కడ ఎక్కువ రష్ ఉండదు.
ఇప్పుడు రైల్వే స్టేషన్కి చెలో చెలో.
విష్ణు నివాసం ఏంటంటే అందరు రైల్వే స్టేషన్ నుండి దిగ్గానే అక్కడికి వెళ్ళిపోతారు కాబట్టి చాలా ఇబ్బంది పడతారు. శ్రీనివాసం అయితే ఒక ఫైవ్ మినిట్స్ దూరము, కొంచెం ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసాము. వీళ్ళు కూడా ఇక్కడ టికెట్ వేయించేసుకున్నారు. మాకు ఉగాది రోజు మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయితే ఇచ్చారు స్లాట్.
ఏంటి
ఇంకా వాళ్ళందరినీ కూడా ఇంటికి తీసుకొని వచ్చేసాము. ఇంక ఇప్పుడు వాళ్ళు పులిహోర అది తీసుకొని వచ్చారు. ఇక సరే అని చెప్పి తిందామని చెప్పేసి అందరం కూడాను కూర్చుంటున్నాము.
లగేజ్?
చాలా లగేజ్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా హవికి ఇద్దరు చెల్లెళ్ళు, ఇదిగో ఏ తులసి పిల్ల తులసి పిల్ల అన్నారు కదా, పల్లి పాప, ఈ పాపకి ఇప్పుడు లెవెన్ మంత్ నెక్స్ట్ మంత్లో బర్త్డే ఉంది.
మీ చెల్లి లేచిద్ది లేడు, తర్వాత మీ అన్నం లేవు. ఇటు చూడు ఒకసారి నన్ను.
ఇక వీళ్ళందరూ కూడా తిరుమల దర్శనానికి అయితే వచ్చారు.
కెమెరా క్లిక్ అను.
ఇంకా పాపకి వన్ ఇయర్లోపు శబ్దం ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇక ఒంటి గంటకి మేము పులిహోరలు తింటున్నాం. ఆ రోజు మా వారైతే అప్పుడే వచ్చి ఇంక అప్పుడు తింటున్నారు భోజనం. మేము ఆల్రెడీ తినేసాం, ఇంకా పులిహోర తెచ్చాం కదా తినండి రేపటికి ఉండదంటే తినేసాం.
వాళ్ళు తినరు, వాళ్ళు శనివారం.
సో వ్లాగ్ అయితే ఇలాగా ఈ రోజు అంతా ఇలా గడిచింది. వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నిన్న వీడియో అయితే పెట్టలేకపోయాను, ఇంకా ఉగాది హడావిడి అటు ఇటు తిరుగుతూ ఉండడం వల్ల.
అన్ని పుట్టలాగా ఉన్నాయి అక్కడ.
Thank you so much for watching. Bye bye. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదైనా తప్పు నీదే.
హవి ప్రజెంట్ పడుకొని ఉన్నాడు, అందుకే ప్రశాంతంగా ఉన్నాము.